అందరికీ హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో పెసరపప్పు అండి. ఎందుకంటే ఇప్పుడు ఎండల కాలం కదా, బాగా చలవ చేస్తుందండి పెసరపప్పు. నిన్న చెప్పాను కదండి వడియం వేస్తానని. నేను పప్పు చేసుకున్నప్పుడంతా వడియం అయితే కంపల్సరీ వేస్తానండి. ఈరోజు మా ఇంట్లో పెసరపప్పు, అదే అండి పొట్టు పెసరపప్పు ఉంటుంది కదా, అది పొట్టు పెసరపప్పు, అన్నము, దొండకాయ పకోడా. ఈరోజు మా ఇంట్లో అదే అండి. ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దొండకాయ పకోడా అండి. నేను దొండకాయ పకోడాలో కార్న్ఫ్లోర్ వేసుకుంటానండి. కార్న్ఫ్లోరు, కొంచెం శనగపిండి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అవన్నీ వేసుకుంటానండి. టేస్ట్ బాగుంటాయండి దొండకాయ పకోడా.